హాయ్ అండి అందరికీ, నా యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year two thousand twenty six. ఇక్కడ వెంట్రుకలు అయితే అస్సలు మాట వినడం లేదు. గాలికి ఎట్ట ఎగరతా ఉన్నాయంటే అంత భయంకరంగా ఎగరతా ఉన్నాయి. మంచి వాతావరణంలో, మంచి ప్రదేశంలో మీతో మాట్లాడడానికి ఇక్కడ కాసేపు స్పెండ్ చేయడం అనేది నాకు హ్యాపీ అనిపించింది. ఈ నూతన సంవత్సరం మీకు అందరికీ కలిసి రావాలని, మీ ఆరోగ్యం బాగుండాలని, మీరు ఇంకా ఎత్తుకు ఎదగాలని మన ఫ్యామిలీ తరపున, YouTube MANU with YOU channel తరపున ప్రత్యేకంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మన ఛానల్ ఫాలో అవుతుండండి, అలాగే లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ప్రతి ఒక్క వీడియో మీకు మంచిగా ఉపయోగపడుతుంది కాబట్టి కామెంట్ కూడా చేయండి. ఇక్కడైతే చాలా అందంగా ఉంది, చాలా చల్లగా ఉంది. నాకైతే ఇంకా కాసేపు ఉండాలనిపిస్తుంది, వదిలి రావాలనిపించలేదు అనిపించడం లేదు. అంత చల్లగా ఉంది వాతావరణం అయితే. అయితే రాత్రి చలిగా ఉంటుంది. రాబోయే రోజుల్లో మంచి ఎండలు అయితే అదరగొడతా పోతా ఉన్నాయి, అదరగొట్టబోతా ఉన్నాయి. అటువంటి ఎండలకి చల్లదనం అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మీతో మాట్లాడడం, ఈ వాతావరణంలో మాట్లాడడం నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో మీరందరూ ఫాలో అవుతూ ఉండండి మన ఛానల్ను. మీకు ఎలాంటి వీడియోస్ నచ్చాయనేది కూడా కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో, మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీ MANU with YOU channel, me Manoj Thotapalli. Stay tune to MANU with YOU channel. Thanks for like చేయండి. Thanks for thanks for you thanks for your support. Thank you all.